మన మంచి ప్రభుత్వంలో భాగంగా ప్రజల ఆరోగ్య హక్కును కాపడేందుకు మేము చిత్తశుద్ధితో పనిచేసేందుకు సిద్ధం అని దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి ప్రజల మేలుకు ఉపకరించి అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడమే తన లక్ష్యం అని తెలిపారు. ఆదివారం మండల కేంద్రమైన దొనకొండలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి RCM స్కూల్లో ఏర్పాటు చేసిన మెగా కంటి వైద్య శిబిరాన్ని గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ఆమె మాట్లాడుతూ 4 నెలలు వైసీపీకి అధికారం లేకపోతే జీర్ణించుకోలేక తాటతీస్తాం అంటూ బెదిరిస్తున్నారని, వీరిలో ఇంకా మార్పు రాలేదని విమర్శించారు. అనంతరం వైద్య శిబిరానికి హాజరైన వారికి భోజనవసతి ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ, కురిచేడు మండల టిడిపి అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నేమిలయ్య, శంకర కంటి ఆసుపత్రి వైద్య సిబ్బందితో పాటు నియోజకవర్గంలోని టిడిపి, జనసేన, బీజేపీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలు అలాగే పెద్ద వయసు వాళ్ళు కంటి సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్కొక్కసారి ఆర్థిక స్తోమత సరిగ్గా లేకపోవటం వల్ల వెళ్ళి పరీక్షలు చేయించుకోలేకపోతున్నారు. ఎంతో మంది ప్రచారంలో చెప్పారు, ఇప్పుడు కూడా ఇంటి దగ్గరకు ఆఫీస్ దగ్గరకు వచ్చి కలుస్తున్నారు కంటి సమస్యలు ఉన్నాయని. వారందరి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మా ఆధ్వర్యంలో శంకర కంటి హాస్పిటల్ వారి సారథ్యంతో కంటి శిబిరం ఏర్పాటు చేశాం దొనకొండ మండలంలో. ఇక్కడ ఉచిత కంటి పరీక్షలు, అవసరమైన వారికి ఉచిత మందులు, అలాగే అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము. ఇలా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన శంకర కంటి హాస్పిటల్ సిబ్బందికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. పాలనలో ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లాంటి వారు తప్ప ఎవరు కూడా ఇంత సంక్షోభంలో సంక్షేమాన్ని అందివ్వలేరు. అది ఆయనకే సాటి. వారి స్ఫూర్తితోనే మాకు చేతనైనంత కృషి మేము కూడా చేస్తున్నాము. జూలైలో మెగా మెడికల్ క్యాంప్ పెట్టాము, 5000 మందికి వైద్య సేవలు అందించాము. అట్లాగే ఇక్కడ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం వలసలు తగ్గించేందుకు మొన్న జాబ్ మేళా ఏర్పాటు చేశాము. సుమారు 587 మందికి జాబ్ ఆఫర్స్ వచ్చినాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్కి మా సొంత నిధులతో మాకు కుదిరినంత సహాయం చేశాము.
గతంలో చూసుకుంటే 5 ఏళ్లలో వైసీపీ నేతలు మన రాష్ట్రాన్ని అభివృద్ధి లేని రాష్ట్రంగా, అప్పుల రాష్ట్రంగా మార్చారు. ఇప్పుడు కూడా వారి తీరు ఎట్లా ఉందంటే తోలు తీస్తాము, బెదిరిస్తారు, ఇంకా వారి తీరు మార్చుకోలేదు. వారి తీరు వారిది, మా తీరు మన కూటమి ప్రభుత్వం తీరు సంక్షేమం, అభివృద్ధి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఇలాంటి ఒక ప్రజానాయకులతో కలిసి పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము.